ఉద్యోగస్తులనైనా అంత బాగా చూసుకున్నాడంటే వాళ్ళను మోసమే. ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆయన మేనిఫెస్టో ఒకసారి చూస్తే, ఆయన మేనిఫెస్టో, ఆయన ఇచ్చిన నూట నలభై మూడు హామీలు, ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ అన్నాడు, ఇంటరిమ్ రిలీఫ్. ఇంతవరకు తొమ్మిది నెలలు అయింది, రూపాయి పెంచింది, రూపాయి రూపాయి ఇచ్చిన రూపాయి ఇచ్చిన ఇచ్చి పుణ్యం కట్టుకున్న పాపాన పోల. తొమ్మిది నెలలు అయిపోయింది. ఉద్యోగులకు మెరుగైన పిఆర్సీ అన్నారు. ఉన్న పిఆర్సీ చైర్మన్ను బలవంతంగా రాజీనామా చేయించారు. కొత్త పిఆర్సీని ఇంతవరకు వేయలే, ఐఆర్ ఇవ్వల. ఒకటో తేదీనే జీతం అన్నాడు. తొమ్మిది నెలల కాలంలో ఒకే ఒక నెల ఇచ్చాడు. మిగతా ఎనిమిది నెలల్లో యా నెలలో ఒకటో తారీఖున జీతాలు ఇచ్చాడు చంద్రబాబు గారు చెప్పాలి. మూడు డిఎల్ పెండింగ్, ట్రావెల్ అలవెన్సులు pending, surrender surrender leave pending, medical reimbursement అన్నీ పెండింగ్. చివరికి ఉద్యోగస్తులకు సంబంధించిన జిఎల్ఐలు, జీపీఎఫ్లు కూడా తాను వాడేసుకుంటా ఉన్నాడు. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఇది. విధ్వంసం, ఆర్థిక విధ్వంసం అంటే ఇది.